నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేస్తూ జై పాలస్తీనా అనే నినాదం చేసి, నేను చేసింది తప్పేంది, పాలస్తీనా నినాదం చేసినంత మాత్రాన నన్ను ఎవరేం చేయగలుగుతారు, నన్ను ఎవరేమైనా చేస్తారా, పాలస్తీనా నినాదం చేయడం ద్వారా ఒక వర్గం మొత్తం నన్ను ఇంకా మస్తు మెచ్చుకుంటారు అని asaduddin owaisi అనుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అనుకున్నట్టుగానే ఆయన ఆ వ్యాఖ్యలు చేసిన 2-3 రోజులు మీడియాలో, సోషల్ మీడియాలో, అలాగే అధికార పక్షాలు, ప్రతిపక్షాలు దాని గురించి మాట్లాడే తప్ప ఆ తర్వాత ఆయన మీద యాక్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరూ లేరు. దీనితో మళ్ళీ పార్లమెంట్ సమావేశాలు వచ్చేసరికి ప్రియాంక వాద్రా ఏకంగా పాలస్తీనా బ్యాగ్ వేసుకొనే వచ్చేసింది. అదేందమ్మా అంటే జై పాలస్తీనా అనే నినాదం చేస్తేనే ఏం చేయలేదు, ఇక బ్యాగ్ వేసుకొని వస్తే నన్ను ఏం చేస్తారు, ఆయన నా బ్యాగ్ మీద కాంట్రవర్సీ చేసినా నాకు ఉచితంగా 2-3 రోజులు సోషల్ మీడియాలో, అలాగే ప్రముఖుల మాటల వల్ల కొంచెం పేరు వస్తుంది అనుకుంది. కానీ తప్పు చేసిన వాళ్ళను ప్రశ్నించడానికి ఎక్కడో ఎక్కడో ఎవరో ఒకరు పుడుతూనే ఉంటారు. వాళ్ళ కోసం మనం ఎదురు చూడటం కాకుండా మనం ఒక అడుగు ముందుకేయాలి. కానీ మనం అలా అడుగు ముందుకేస్తామా అంటే చాలా కష్టంలే. మన అడుగులు మన కుటుంబం కోసం 10 అడుగులైనా వేస్తాయి, కానీ సమాజం కోసం, దేశం కోసం అంటే ఒక్క అడుగు కూడా ముందుకేయవు, అది మనకు తెలిసిందే. అలాంటిది అసదుద్దీన్ ఓవైసీకి కోర్టు సమన్లు జారీ చేసిందట. ఎందుకు జారీ చేసింది, అసలు ఎవరు కేసేశారు, ఎక్కడ అనేది ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ మీకు అందిస్తా. రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ పార్లమెంట్లో పాలస్తీనాకు అనుకూలంగా నినాదాలు చేశారంటూ ఉత్తరప్రదేశ్లోని బరేలీ కోర్టు మంగళవారం AIMIM అధినేత ఓవైసీకి సమన్లు జారీ చేసింది. పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం సందర్భంగా పాలస్తీనాకు మద్దతుగా ఓవైసీ నినాదాలు చేయడాన్ని వ్యతిరేకిస్తూ న్యాయవాది వీరేంద్ర గుప్తా పిటిషన్ దాఖలు చేశారు. వీరేంద్ర గుప్తా గారు, మనస్ఫూర్తిగా మీకు నమస్కారాలు, ధన్యవాదాలు. ఎందుకంటే మీరు చేసిన ధైర్యాన్ని మేము ఎవరం చేయలేకపోతున్నాం. చాలా తప్పు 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 అని బాధ అనిపిస్తుంది, కానీ ఈ తప్పును ఎలా ప్రతిఘటించాలి అనే దాంట్లో మాకు అన్ని తెలివితేటలు లేవు, అలా అడుగేసే ధైర్యం కూడా లేదు. ఇలాంటి వాటికి ముందుకెళ్తున్న మీ అందరినీ కూడా అప్రిషియేట్ చేయాలి, మీ అందరినీ ఆదర్శంగా తీసుకోవాలి. అలాగే రాజ్యాంగ చట్టపరమైన విశ్వాసాలను ఉల్లంఘించారని తెలిపారు. నినాదాలతో తాను బాధపడ్డానని పిటిషన్లో పేర్కొన్నారు. చాలామంది బాధపడ్డాం, కానీ మా బాధని పిటిషన్ రూపంలో వేయలేకపోయినాం. జూలై 12న ఎంపీ ఎమ్మెల్యే కోర్టులో పిటిషన్ వేయగా తిరస్కరణకు గురైందని వీరేంద్ర గుప్తా తెలిపారు. దీంతో బరేలీ జిల్లా జడ్జి కోర్టులో రివిజన్ పిటిషన్ దాఖలు చేసినట్లు తెలిపారు. జడ్జి సుధీర్ పిటిషన్ విచారణకు అనుమతిస్తూ జనవరి 7న ఓవైసీ విచారణకు హాజరు కావాలని డిసెంబర్ 21న నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ ఏడాది జూన్ 25న హైదరాబాద్ ఎంపీగా ఓవైసీ ప్రమాణ స్వీకారం చేసిన సంగతి తెలిసిందే. ప్రమాణ స్వీకారం తర్వాత పోడియం వద్ద పాలస్తీనాకు అనుకూలంగా నినాదాలు చేశారు. అనంతరం ఈ వ్యాఖ్యలను తొలగించాలని చైర్మన్ ఆదేశించారు. సభ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఓవైసీ మీడియాతో మాట్లాడుతూ జై భీమ్, జై మీమ్, జై తెలంగాణ, జై పాలస్తీనా అనడంలో తప్పు లేదని స్పష్టం చేశారు. జై భీమ్, జై మీమ్, జై తెలంగాణ సెంటిమెంట్. కానీ వీళ్ళ కోసం ఏమైనా చేసిండు asaduddin owaisi అంటే ఇప్పటిదాకా చేసింది ఏం లేదు.
ఈయన 7 నియోజకవర్గాల్లో కొంచెం డెవలప్ అయినా చూపించండి అంటే కాదు. కాకపోతే ఆ నియోజకవర్గాల్లో మొత్తం ఒక వర్గ జనాభాను పెంచేసి ఆ వర్గం ఓట్లతో ఆ నియోజకవర్గాలను తన గుప్పెట్లో నుంచి దారిపోనీయకుండా కాపాడుకుంటాడు. jai palestine అనడంలో తప్పులేదా? ఈ దేశంలో బ్రతుకుతూ ఈ దేశంలో ప్రజలు కడుతున్న పన్నును జీతంగా తీసుకుంటూ తప్పులేదు అన్న ఈయన మాటల్ని ఏమనాలి? ఇలాంటి వాళ్ళని ఎన్నుకుంటున్న ప్రజలను ఏమనాలి? మతం ఏదైనా కావచ్చు, దేశం మాతం భరతమాత మాత్రమే. ఏ మతాన్నైనా సరే తన ఒడిలో హక్కున చేర్చుకునేది భరతమాత మాత్రమే. అలాంటి భరతమాతను జయనలేని వాళ్ళను ఓట్లేసి గెలిపించుకుంటున్నామంటే మనం ఎలాంటి వాళ్ళం అనేది ఆలోచించుకోవాలి. ఏదేమైనా కానీ జనవరి 7న కోర్టుకు హాజరవుతున్నారు. ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఇలాంటి వాటి విషయంలో పెద్దగా ఏం జరుగుతాయి అక్క, ఏం జరగదు, మనం చూస్తూనే ఉన్నాం, ఫైన్ వేయడము, క్షమాపణ చెప్పమంటామో, ఏదో ఒకటి జరిగిపోయింది అంటే ఫస్ట్ అయితే ఒక అడుగు ధైర్యంగా ముందుకు పడ్డది. ఇలా ఎవరైనా సరే భరతమాతను అవమానించేలాగా మాట్లాడితే వదలరు, ఎక్కడో ఒక చోట మీ ముక్కు పట్టుకొని మరీ బోన్లో నిలబెడతారు అనే ఒక ధైర్యం. అలాగే మాట్లాడితే తప్పును తప్పు అని ప్రశ్నిస్తూ మన చెవులు పిండుతూ తీసుకెళ్లి చట్టాల ముందు నిలబెడతారని వాళ్ళకు భయం కలిగించారు. నాకైతే మాత్రం ఆ న్యాయవాదికి మళ్ళీ మనస్ఫూర్తిగా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేయాలని ఉంది. మరి మీరేమంటారో కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది ఛానల్ చూస్తున్నారండి, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఈ వీడియో నచ్చితే వీలైనంత లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం. ఆర్థిక ఇబ్బందులు చాలా చాలా సతాయిస్తున్నాయి. ఆర్థికంగా చేయూతను అందించాలి. అలాగే మాకు ఆఫీస్ స్పేస్ కూడా కావాలండి. ఆఫీస్ పెట్టుకోవడం అనేది నా కల, నా కల కలలాగే ఉంటుంది. సో ఎవరైనా సరే ఆఫీస్ స్పేస్కి కానీ ఆర్థికంగా చేయూత కానీ అందించడానికి ప్రయత్నం చేయండి. మీరు అందించే సాయాన్ని మాత్రం వృధా చేయము. ఖచ్చితంగా కూడా సనాతనం కోసం, దేశం కోసం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ వెన్ను చూపకుండా ముందుకు వెళ్తూనే ఉంటామనే మాటిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నెరవేర్చిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్కి సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. దానికోసం కూడా 8328500 576 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యను తెలియజేయండి. అండ్ ఎవరైనా సరే ఆఫీస్ స్పేస్ కూడా హెల్ప్ చేస్తే ఒక 1 year చాలండి. హెల్ప్ చేస్తే ఈలోపు మేము కొంత ఎదిగి మా ఆఫీస్ రెంట్ బేస్ మీదైనా ఓన్గా పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఆఫీస్ స్పేస్ కోసం కూడా ఎవరైనా సహాయాన్ని అందించండి. ఆ సహాయాన్ని అందించాలనుకునే వారు కూడా 8328500 576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.